హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో పంజాబ్ డ్రెస్కి కట్స్ కుట్టుకోవడం ఎలాగో, అంటే కట్స్ అంటే కింద సీట్ దగ్గర నుంచి కింద ఉన్న ఓపెన్ కుట్టుకోవడం చాలామంది కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారండి. దానికోసం ఒక వీడియో చేస్తున్నానండి. దీనికోసం రెండు చెప్తానండి. మామూలుగా కుట్టుకునేది ఒకటి, కొంచెం సింపుల్గా అయ్యే విధంగా కుట్టుకోవడం ఎలాగో రెండు చెప్తానండి. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అన్నీ అర్థమవుతాయి. ఇప్పుడు ఇలా ఓపెన్ అంటే మనం కట్స్ కుట్టాలనుకున్నప్పుడు ఇక్కడ వరకు కుట్టి మిగతాది ఆపేసుకుంటాం కదా కిందకి. ఇలా కుట్టేసిన తర్వాత ఇక్కడ చూడండి కుట్టు, ఇక్కడ కుట్టు ఎలా ఉండాలంటే కరెక్ట్గా ఇలా కుట్టు మీద కుట్టే వచ్చి తర్వాత ఇలా డబుల్ కుట్టు వెళ్ళాలి. ఇక్కడే 2-3 కుట్లు పక్క పక్కన వేసాం అనుకోండి, మనం కట్స్ కుట్టడానికి కుదరదు, నీట్గా కుట్టడానికి కుదరదు. ఇది గుర్తుపెట్టుకుని ఇలా రఫ్ చేసుకుని గట్టిగా రఫ్ చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడికి వెళ్ళాక డబుల్ కుట్టేసుకోండి ఎప్పుడైనా సరే, ఇక్కడ మాత్రం వద్దు. ఇలా ఉన్నప్పుడు ఇప్పుడు నేను సింపుల్గా అయ్యేది ముందు చెప్తాను కట్స్. ఇక్కడ నుంచి ఏం రఫ్ చేయకుండా కిందకి, ఇప్పుడు ఈ కట్స్ మనం కుట్టాల్సిన ఖర్చు ఎంత పెట్టుకుంటాం, 1 ఇంచ్ పెట్టుకుంటాం కదా, ఆ 1 ఇంచ్ ఖర్చుతో నెంబర్ దూరంగా పెట్టుకుని కుట్టులు అంటే లూజ్ కుట్టు పెట్టుకుని ఇలా కింద వరకు వేసుకోండి. రెండు పార్ట్లు సమానంగా పట్టుకుని కింద పార్ట్ని పై పార్ట్ని రెండింటిని సమానంగా పట్టుకుని ఇలా లైన్గా వేసుకెళ్ళిపోండి. అంటే ఓపెన్ లేకుండా కుట్టినట్టుగా. ఇది గుర్తుపెట్టుకోండి, నెంబర్ దగ్గర పెట్టి పెడితే మళ్ళీ పీకాలంటే ఇబ్బంది పడతారు. కుట్టు లూజ్ కుట్టు పెట్టుకుని వేసుకోండి. ఇలా చివరి దాకా వేసేయండి. ఆ తర్వాత వెంటనే మళ్ళీ నెంబర్ కరెక్ట్గా పెట్టేసుకోండి, మళ్ళీ మర్చిపోతే తర్వాత కుట్టు లూజ్ అయిపోద్ది. ఇలా వేసుకున్నారు కదా, చూసారు కదా. ఇప్పుడు ఈ ఖర్చుల్ని ఇది ఇటు అది అటు గీరేసుకోవాలి ఇలా కరెక్ట్గా ఫోల్డ్. ఇలా చేస్తే మీకు పర్ఫెక్ట్ కరెక్ట్గా నీట్గా వస్తుంది. సిల్క్ డ్రెస్ అయినా సరే కట్స్ వంకరలు రాకుండా వస్తాయి. అదే ఇలా వేసుకోకుండా వేసుకుంటే కొంచెం సాగిపోవచ్చు. ఇలా రెండు, ఇది ఇటు ఇది ఇటు, ఇలా రెండు గీరేసుకోండి. ఇది మొత్తం కట్స్ కుట్టాక కుట్టు పీకాలండి. ఇప్పుడు కుట్టేసాం కదా అని కంగారు పడొద్దు, అదేం కాదండి, లూజ్ కుట్టే కాబట్టి ఒక కుట్టు పీకితే మొత్తం వచ్చేస్తుంది. ఇలా వేసుకోండి. ఇలా రెండు గీరుకున్న తర్వాత ఈ రెండింటిని ఇలా ఓపెన్ చేసి, ఇది ఉంది కదా, ఫస్ట్ ఒక పావు ఇంచు, తర్వాత మళ్ళీ ఒక ముప్పావు ఇంచు లేదా అరంగుళం వరకు ఇలా ఇలా మడుచుకుంటూ ఈ మధ్యలో లూజ్ రానికండి, కింద కానీ పైన కానీ. ఈ కింద దగ్గర ఇట్లా లాగి పట్టుకుంటే కింద లూజ్ రాకుండా ఉంటుంది. ఇలా మొత్తం కుట్టేసుకోవాలండి. ఎక్కడ వరకు కుట్టాలి అంటే మనం పైన ఓపెన్ పెట్టుకున్నాం కదా అక్కడ వరకు, ఇంకంత పైకల్లా వేసుకెళ్ళకండి, గుర్తుపెట్టుకుని ఎక్కడ ఆపుకున్నామో అక్కడ వరకే వేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇక్కడ వరకు వేసుకుంటే చాలు. అంటే మనం ఓపెన్ పెట్టిన దానికి ఒక పావు ఇంచు లేదా ఒక పాయింట్ ఎక్కువ పెట్టుకుంటే చాలు. ఇక్కడ పెట్టుకుని సూది కింద పెట్టుకుని ఇలా తిప్పుకోండి అడ్డంగా. మళ్ళీ అడ్డంగా దాని మీద కుట్టుపడాలి, ఇటు పక్క పార్ట్ మీద కూడా కుట్టుపడాలి. ఇలా వేసేయండి చివరికి. ఆ తర్వాత మళ్ళీ ఇటు తిప్పుకోండి. ఇలా తిప్పేటప్పుడు సూది కిందకు ఉండేలాగా చూసుకోండి. అప్పుడే మనకి అంటే ఎక్కువ క్లాత్ జరిగిపోకుండా కరెక్ట్గా వస్తుంది.
ఇలా ఇది కూడా చివరి దాకా కుట్టేసుకోండి. ఇదేంటి ముందే కుట్టేసాము ఇప్పుడు ఎలా వస్తుంది పార్ట్ అని కంగారు పడొద్దండి, ఈజీగా వచ్చేస్తుంది. మీకు చూపిస్తాను ఇప్పుడు నేను. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ రెండింటిని ఇలా ఓపెన్ చేస్తే మనం లూజ్ కుట్టేసుకున్నాం కాబట్టి ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. ఒకవేళ సిల్క్ క్లాత్ అయితే మీరు ఇలా లాక్కండి, దారం పట్టుకుని లాగండి, క్లాత్ లాగితే చిరిగిపోద్ది. ఇది కాటన్ కాబట్టి ఏం కాదు. ఇలా ఈ కుట్టు మనం ఎక్కడ వరకు పెట్టాము ఓపెన్ అక్కడ వరకు ఊడిపోద్ది. ఇప్పుడు ఈ దారాలను తీసేసి ఈ చివరి ఎడ్జ్ కుట్టేసుకోండి. లేదా ముందుగానే వేసుకుని తీయచ్చు. ముందుగా తీసుకుంటే ఇంకొంచెం గట్టిగా లాగాల్సి వస్తుంది, క్లాత్ లోపల దారం ఏం రాకపోతే ఇబ్బంది పడతారు. అందుకని ఇప్పుడు వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇక ఇప్పుడు ఎంత సాగే క్లాత్ అయినా నీట్గా వచ్చేస్తుంది మీకు. ఇది కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పానండి. ఇప్పుడు మామూలుగా కుట్టేది ఎలాగో అది కూడా చూపిస్తాను మీకు. అటు సైడ్ నేను మామూలు కుట్టి చూపిస్తాను. ఇలా చివరి దాకా వేసి ఇది ఓపెన్ చేసుకోండి. చివరి దాకా ఇక్కడ వరకు ఉంది కుట్టు. ఓపెన్ ఎక్కడ ఉందో తెలియదు అనుకుంటే బేస్తో మార్క్ పెట్టుకోండి, లేకపోతే అంతేనండి. సింపుల్గా ఇలా వేసుకోవచ్చు. సాగిపోతే అని భయపడకుండా నేను చెప్పిన ఈ ట్రిక్ పాటిస్తే మీకు ఈజీగా అవుద్ది. ఇలా స్ట్రైట్గా వచ్చేస్తుంది, ఇంక మీకు ఎక్కడ వంకర రాదు. ఇటు సైడ్ కూడా అలా వచ్చేస్తాయి. బాగుందండి. ఇప్పుడు ఈ దారాలు ఎక్కడ లేకుండా పీకేసుకోండి, నీట్గా ఉంటుంది. ఓకే అండి. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా నేను అంటే నార్మల్గా ఎలా కుడతామో అది కూడా చూపిస్తాను, సాగిపోకుండా ఎలా కుట్టుకోవాలి అనేది. చేసుకోవాలి సమానంగా. ఇది ఎలా ఉందో అలా ఇలా ఒకసారి మొత్తం ఫోల్డ్ చేసుకోండి. ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకున్నా పర్లేదు. ఫోల్డ్ తెలుస్తుంది కదా మనకి, లేదంటే డ్రాయింగ్ ఉంటుంది, డ్రాయింగ్ అని చూసుకోండి. ఇలా అయిపోయిన తర్వాత తీసేసుకుని ఫస్ట్ ఒక రంగులోకి మళ్ళీ ఒక రంగులోకి ఇలా మడుచుకుని ఇలా కుట్టేసుకోవాలి. ఇలా చివరి దాకా ఇలా వేసుకోవాలి. ఇక్కడికి వచ్చాక సూది కింద గుంజుకుని ఇలా అడ్డంగా తిప్పుకుని మళ్ళీ ఇటు సైడ్ కూడా ఇలా మడుచుకోవాలి. ఇక్కడ కొంచెం ఒకసారి ఇలా రఫ్ చేసుకుని మళ్ళీ ఇది చివరి దాకా ఇలా కుట్టుకుంటూ వచ్చేయాలి. అది అయిపోయిన తర్వాత పక్కన ఎడ్జ్ కుట్టేసుకోవాలి.
చూసారు కదా, సింపుల్గా ఇలా కుట్టేసుకోవచ్చు. ఇది కూడా స్ట్రైట్గానే వస్తుంది, ఏం వంకరలు రాదు. అదే సిల్క్ క్లాత్ అయితే కొంచెం వంకరలు వస్తూ ఉంటుంది.